ఆడపిల్లను చిత్రహింసలు పెట్టారు. ఊరుకున్నా తప్పుడు కూతలు కూశారు. తట్టుకున్నా పాడు చేసి చంపేస్తానంటే మూసుకుని ఉంటాననుకున్నారా కొడకల్లారా? ఒక్కొక్కడిని భయంతో పరుగులు, ఆయుష్ కోసం అరుపులు, కంగారుతో కేకలు పెట్టించకపోతే నేను మగాండే కాదు. సంపెంగి నూనుందా?
క్యా?
చమేలీకా తేల్. బావున్నానా?
మస్త్.
రేయ్, నీ కలేజా ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా. రా ఏసై. ఏంట్రా గుడ్ల అప్పగించి చూస్తున్నావు? కండల్లో దమ్ము, గుండెల్లో ధైర్యం ఉంటే రా, నెత్తురులో ఉడకబడతా. కోడ.